కడప జిల్లాలో రాజకీయ వేడి మళ్లీ రాజుకుంది. 7 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఖాళీగా ఉన్న కౌన్సిలర్ స్థానాలకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉప ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే అందరి కళ్ళు ఇప్పుడు పులివెందులపైనే ఉన్నాయి. ఇటీవల జరిగిన జడ్పీటీసీ ఎన్నికల ఫలితాల తర్వాత పులివెందులలో జరగబోయే ఈ చిన్న ఎన్నిక కూడా పెద్ద రాజకీయ యుద్ధానికి తెరలేపింది. కడప జిల్లాలోని పలు కార్పొరేషన్ మరియు మున్సిపల్ కౌన్సిల్లో ఖాళీ అయిన స్థానాలకు ఉప ఎన్నికలు నిర్వహించనున్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం కడప మున్సిపల్ కార్పొరేషన్ తో పాటు మైదుకూరు, పులివెందుల, జమ్మలమడుగు, బద్వేలు, కమలాపురం మరియు రాయచోటి మున్సిపాలిటీలలో ఉప ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 11 వార్డులకు ఈ పోలింగ్ నిర్వహించనున్నారు. ఆ వివరాలు చూస్తే కడప కార్పొరేషన్ లో 22, 48 వార్డులు, మైదుకూరులో 5వ వార్డు, జమ్మలమడుగులో 4వ వార్డు, పులివెందులలో 23వ వార్డు, బద్వేలులో 11 మరియు 30వ వార్డులు, కమలాపురంలో 8 మరియు 20వ వార్డులలో, రాయచోటిలో 19 మరియు 30 వార్డులలో ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల పూర్తి షెడ్యూల్ ను త్వరలోనే విడుదల చేయనున్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. అయితే ఈ 11 వార్డుల ఎన్నికల ప్రకటనలో ఒక్క వార్డు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠను రేపుతోంది. అదే పులివెందుల మున్సిపాలిటీలోని 23వ వార్డు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jagan mohan reddy సొంత గడ్డపై జరగనున్న ఈ ఎన్నిక ఇప్పుడు అగ్గిరాజేస్తోంది. సరిగ్గా వారం రోజుల క్రితమే ముగిసిన జడ్పీటీసీ ఉప ఎన్నికలలో దశాబ్దాల చరిత్రను తిరగరాస్తూ అధికార తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. వైఎస్ఆర్సీపీ కంచుకోటలో టీడీపీ జెండా పాతడం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తోంది. ఆ గెలుపు ఇచ్చిన జోష్తో ఇప్పుడు ఈ మున్సిపల్ వార్డును కూడా గెలిచి పులివెందులలో తమ పట్టును మరింత బిగించాలని అధికార పక్షం భావిస్తోంది. మరోవైపు జడ్పీటీసీ ఎన్నికల ఫలితాన్ని ఒక ప్రమాద గంటికగా భావిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వార్డులోనైనా గెలిచి తమ పరువు నిలుపుకోవాలని, క్యాడర్కు ధైర్యం ఇవ్వాలని చూస్తోంది. దీంతో ఈ వార్డు ఉప ఎన్నిక ఇరు పార్టీలకు ఒక గౌరవ పోరాటంగా మారింది.